దర్శనం.
ఇవాళ సోషల్ మీడియా అని వచ్చింది. విపరీతమైనటువంటి మతం మీద ధర్మం మీద దాడులు జరుగుతున్నాయి. దీనికి పరిష్కార మార్గంగా సమాజంలో ఎలాంటి మార్పు రావాలి, మీలాంటి వాళ్ళ మార్గదర్శనం ఎలా ఉండాలి, యువతలో ఏ విధమైనటువంటి చొరవ ఉండాలి?
నిజం చెప్పాలంటే అసలు మానవులలో లోపాల వల్లే ఈ పిచ్చి పెరిగింది. వాడెవడో నన్ను మోసం చేశాడు అంటున్నావంటే నువ్వు మోసపోయావంటే అర్థం ఏంటి? నేనండి ఓ చోటకి వెళ్ళానండి, వెళ్ళగానే 1,00,000 రూపాయలు లాగేసాడండి, నాకేమో నిమిషంలో ఉద్యోగం తెచ్చి పెడతానన్నాడండి, లేకపోతే పోయిన కాలు తెప్పిస్తున్నానని అన్నాడండి అని అక్కడికి వెళ్ళి లక్షలు కడుతున్నావంటే మొట్టమొదట నీలో లోపం ఉంది. గురువుల్లో లోపం కాదు, అసలు నువ్వు దొంగాడు కాబట్టి దొంగ గురువు దొరికాడు. అవునా? అక్కడ మన మనస్సులో మార్పు రావాలి. మానవుడై పుట్టాక కష్టం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. భూమి మీద పుట్టాక ఎంత గొప్పవాడైనా ఎప్పుడో ఒకప్పుడు కష్టం పొందుతాడు. ఆ కష్టంలోంచి బయటపడడానికి సాధన చేయటం మాని మీరు నా దగ్గరికి రాగానే రేపటికల్లా ఇలా చేస్తే లక్షలు వచ్చి పడిపోతాయి, కోట్లు వచ్చి పడిపోతాయి అనే ప్రకటన నమ్మడం మాను. ముందు శాస్త్రీయ పరంపర లేని గురువుల దగ్గరికి వెళ్ళకు. భయంకరమైన ఎప్పుడు ఏనాడు వినని కొత్త కొత్త పూజల గురించి ఎవరన్నా చెబితే నమ్మకు.
నమ్మకం,
పురాణాలు వేదాలు ఇటువంటి వాటిల్లో లేనివి ఎవడో చెప్తే అసలు ఆశ్చర్యం అండి నాకు.
కొత్త దేవుళ్ళు.
కళ్ళు మూసుకోవాలట. ఒక ఆయన చెప్పిన ఒక చిన్న బిట్టు నాకు పంపారు ఎవరో. తల్లి కళ్ళు మూసుకొనుము, 2 ఎండు మిరపకాయలు కళ్ళ మీద పెట్టుకొనుము, 2 నిమిషములు ఫలానా మంత్రం చదువుము, ఆ తర్వాత కళ్ళు తెరువుము, నీకున్న దిష్టి పోతుంది అన్నాడు వాడు. కళ్ళు ఆవిడ తెరిచింది, ఈ మిరపకాయలు కంట్లోకి వెళ్ళి కళ్ళు పోయాయి. అసలు ఎండు మిరపకాయలు కళ్ళ మీద పెట్టుకోమని వాడు చెబితే నీకు బుర్ర ఉండద్దు అసలు.
అవును,
ఇవే. లేకపోతే తమలపాకు మీద ఇలా గియ్యము 4 గీతలు, ఈ గీతలు గీసిన తమలపాకుని ఇంట్లో పెట్టుకుంటే 3 రోజుల్లో కోట్లు వచ్చి పడతాయి. ఎలా పడతాయండి? అలా పడే పడవైతే నేను రోజు 10 తమలపాకులు పెట్టుకుంటాను.
కాదు మరి, కాదు మరి,
అంతేకాని నాయన ఈ కష్టం వచ్చింది, ఈ మంత్రాన్ని నువ్వు కష్టపడి అనుష్ఠానం చెయ్యి, అప్పుడు నీ శ్రమకి తగిన ఫలితం వస్తుందని చెప్పడం పోయింది. ఇంకా విచిత్రం, కొత్త కొత్త అనమాట. నువ్వు అలా కళ్ళు మూసుకుని కూర్చో, నా పాదుకలు నీ దగ్గరికి పంపిస్తాను, ఒక టచ్ చేస్తే చాలు 3 రోజులు శివుడిని ఇంట్లో కూర్చుంటాడు. అసలు ఎప్పుడైనా పూర్వకాలంలో ఋషులు అలా చెప్పారా?
ఎప్పుడూ లేదు.
వచ్చిన వాడికి వాడి అర్హతను బట్టి దీక్ష ఇచ్చి కఠోర తపస్సు చేయించారు, కష్టపడి పాఠం చెప్పారు, సాధన చేయించారు.
అవును, సాధన సాధన
ఎప్పుడైనా శృంగేరి జగద్గురువులు వంటి పరమ గురువులు అలాంటి మాటలు చెప్తారా?
నో, ఎప్పుడూ లేదు.
పరమాచార్యులు ఒక్కనాడు అలా చెప్పారా?
చెప్పారా?
కాబట్టి ముందు మనలో ఈ తొందరగా 2 నిమిషములలో కోటీశ్వరులు అయిపోవాలి, కళ్ళు మూసి తెరిచేలోపు నాకు ముక్తి రావాలి అనే పిచ్చి ఆలోచన పోయి సాధకులమై తరించాలనే కోరిక రావాలి.
అది రాదు వీళ్ళకి. ఎందుకనంటే ఎక్కడో ప్రకటన వస్తుంది, ఇలా చేస్తే రేపటికి ఇల్లు వస్తుందని చెప్పగానే అక్కడ ఓ చీపురు కట్ట తీసుకోమన్నట్టు. చీపురు కట్ట తీసుకుని నువ్వు ఆగ్నేయం మూల పెట్టు, ఆ చీపురు కట్ట దాని మీద 2 మల్లె పువ్వులు పెట్టు, దానికి ఎదురుగుండా కూర్చుని 2 మిరపకాయలు వెలిగించు, ఆ తర్వాత ఇలా కూర్చో, నువ్వు మాత్రం నాకు ఫీజుగా 5 లక్షలు పెట్టు, అక్కడ చీపురు కట్ట పెట్టు, దక్షిణ 5 లక్షలు పెట్టు అనగానే పెట్టారట. 5 లక్షలు పోయాయట. ఇది నిన్న మా ఇంటికి వచ్చిన ఒక ఆవిడ చెప్పిన మాట.
అదే మోసం.
ఆవిడ దరిద్రంతో బాధపడుతుంటే ఆవిడ దగ్గర 5 లక్షలు పట్టుకెళ్ళి వాడు ఏం బాగుపడతాడండి? ఇలాంటి వాళ్ళు కాళ్ళు పోవా, కళ్ళు పోవా. కొంతమందికి ఇలాంటి పిచ్చి పనులు చేసిన వాళ్ళు కళ్ళు పోయాయి, కాళ్ళు పోయాయి.
అవునండి అవునండి అవునండి.
కాబట్టి నాయనలారా, డబ్బు అవసరం, కానీ అక్రమ మార్గంలో తొందరగా వస్తుంది అనే ప్రకటనలు నమ్మవద్దు. కష్టపడి సాధన చేయండి. ఆ తర్వాత మీకే దానికి తగిన ఫలితం వస్తుంది. కర్మములకు తగి ఫలములు, కర్మములకు తగు ఫలములు కర్ములకు నిడంగ రాజుగాని సదా నిష్కర్ముడగు ఈశ్వరుండును కర్మవిహీనునికి రాజుగాడు నరేంద్ర అని కృష్ణుడు చెబుతాడు భాగవతంలో.
ఫలములు.
నువ్వు కర్మ చేస్తే ఫలితం ఇస్తాను, కర్మ చేయకపోతే ఇవ్వను. కర్మ చేయకుండా ఉండే లక్షణం ఒక సన్యాసులకు ఉండాలి, వాళ్ళు దూరంగా ఉంటారు. ఏ సన్యాసి ఆ రోజుల్లో బోర్డు పెట్టుకోలేదు, ఏ సన్యాసి ఆ రోజుల్లో తనకు తానే సిద్ధగురువుని అనలేదు, ఏ సన్యాసి ఆ రోజుల్లో తనను తాను ప్రొజెక్ట్ చేసుకోలేదు. మనం వెళ్ళి వాళ్ళని వెతుక్కున్నాం తప్ప. కాబట్టి ముందు మన స్వార్థం కొంత తగ్గితే మనం బాగుపడతాం. సరైన అనుష్ఠానం చేస్తే తగి ఫలితం అనుభవిస్తాం. మోసం చేసిన వాడు మొదట బాగుపడినట్టు కనపడతాడు, కానీ చివరి రోజుల్లో తీసుకుని చచ్చిపోతాడు. నేను ఎంతోమందిని చూశాను. మంచిగా ఉన్నా ఫలితం అనుభవిస్తున్నాం కదండి. కొన్ని కర్మలు తప్పవు కదా, భీష్ముడికి తప్పలేదు అంపశయ్య మీద, అవునా?
అవునండి, తప్పలేదు.
కాబట్టి పాపాల వల్ల వచ్చే సొమ్ము ఏనాడు నిలబడదు, చివరికి వాడు ఏనాటికైనా కష్టాల పాలవుతాడు. అందువల్ల నాయనలారా, సక్రమమైన సాధన చేయండి, వైదిక మార్గంలో చేయండి. వేద ప్రణిహితమైన మార్గమును విడిచిపెట్టి వేద రహితమైన మార్గంలో కడితే వేదన మాత్రమే మిగులుతుంది. అప్పుడు మనల్ని మానవ మాత్రుడు రక్షించలేడు. తనను తాను రక్షించుకోలేని వాడి దగ్గరికి వెడితే వాడు ఏం రక్షిస్తాడు? మానవుడు ఏం రక్షించుకుంటాడు? మీకు చిన్న విషయం చెబుతాను. మా చిన్నప్పుడు స్కైలాబ్ అని కింద పడిపోతున్నారు, పెద్ద గొడవ వచ్చిందండి 75 ఆ కాలంలో.
అవును, 75. అవునండి
మాకు పెద్దగా స్కైలాబ్ అంటే తెలియదు, మేము పిల్లలం. నాకు ఇంచుమించుగా 8 ఏళ్ళు 9 ఏళ్ళు, మరి 66లో పుట్టానంటే 9 ఏళ్ళు.
అవునండి. 77.
మా ఊళ్ళో ఈ స్కైలాబ్ నుంచి రక్షించుకోవడం ఎలాగాని ఒక మీటింగ్ పెట్టించారు. ఓ స్వామీజీని పిలిచారు. మంచి దిట్టంగా ఇంత లావుగా ఉన్నాడు. అసలు నిజంగా మా నాన్నగారి వాళ్ళు ఒక రుద్రాక్షమాలు ఉంటే వాడి దగ్గర 10-25 ఉన్నాయి.
అనేక రకాలు అవి కూడా.
ఇంత విభూతి పెట్టాడు. పెట్టాక ఒక ఆసనం వేశారు. ఆ ఆసనం పర్వతం అంత ఆసనం మీద ఆయన ఒక్కడే, ఆయనో పర్వతం, ఆసనం పర్వతం, దాని మీద పర్వతాకారుడు కూర్చున్నాడు.
ఆ హాల్లో నేను బాగా ఎరిగి అదో సత్రం అనుకుంటాను, అక్కడ ఉపన్యాసం జరుగుతుంటే మేము కూడా వెళ్ళామండి. ఆయన చెయ్యెత్తాడు, నాయనలారా స్కైలాబ్ మీ మీద పడకుండా రక్షిస్తాను, ఒక్కొక్కరు 500 చొప్పున 1000 చొప్పున పెట్టండి, జపం నేను చేస్తాను, రక్షణ బాధ్యత నాది అని ఇలా చెయ్యెత్తాడు.
చంద్ర
జరిగింది యథాతథంగా, అందుకు చెబుతున్నాను. అందరూ తలకో కాస్త పెడుతున్నారు. అది పాతకాలపు సత్రం. ఆయన నెత్తి మీద దరిద్రం డొక్కు ఫ్యాన్ తిరుగుతుంది గిర్ర గిర్రని. ఆ ఫ్యాన్ విరిగి ఆయన నెత్తి మీద పడి గుండు పగిలింది.
అనుభవించాడు అక్కడే,
ఆ ఇంటికి స్కైలాబ్ పడి ఎవడో తోడు కదా, ఆయన చచ్చిపోయాడు.
ఆయన మీదనే పడింది
అది స్కైలాబ్ మాట పక్కన పెడితే ఈయన్ని ల్యాబ్కు పంపారు.
అది. అబ్బా అబ్బా,
ఈ ల్యాబ్ తర్వాత ఆయన వేరే స్థలానికి పంపేశారు. ఒక వారం రోజులు తీసుకు చచ్చిపోయాడు. ఇంకా నవ్వలేక చచ్చిపోయారు జనాలు.
మోసానికి ఎక్కడే.
అక్కడే కనపడింది, నా కళ్ళెదురుగుండా చూశానండి.
అవును అవును.
అది నా జీవితంలో మరపురాని సంఘటన.
చాలామంది ఇప్పుడు ఈ కాలంలో నకిలీ గురువులు గురుగారు, నకిలీ పీఠాలు, వాళ్ళే జగద్గురువులు అని చెప్పుకుంటారు కొంతమంది.
ఉన్నారండి. అది పూర్వం చక్కగా మనకి మానసిక రమణత్వం కలిగిస్తే ఇప్పుడు భ్రమణత్వం కలిగిస్తున్నారు.
రమణత్వం
అటు అందులో మనం తప్పనిసరిగా బయటపడవలసినది. అందువల్ల మనలో లోపం ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేజేతులా పాడవకూడదు. మనం ముందు పాడవుతాం, తర్వాత వాడు పాడవుతాడు. అసలు గురువులు ఎప్పుడు డబ్బు అడుగుతారండి పాపం.
అడగరు,
నేను ఎంతమంది మహానుభావులు చూశాను. ఇప్పుడు మీరు చూశారు కంచి పరమాచార్యుల కాలంలో మనం పెడితే అక్కడ తీసుకున్నారు తప్ప అడగరు.
అవునండి, అవును.
ఇంకా శృంగేరి పీఠం అద్భుతమైన ఆ శంకర పరంపర, వాళ్ళు ఎప్పుడైనా మోసంతో ఇలా చేసుకోండి అని చెబుతారా?
లేదు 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 లేదు
చెప్పరు కదా. మహాత్ములు గణపతి సచ్చిదానంద స్వామి వారు ఏనాడన్నా ఒరే నాయన నిమిషంలో నీ కట్టాన్ని తీరుస్తానని అన్నారు?
లేదు
అనరు వాళ్ళు.
లేరు లేరు.
కాబట్టి సందేహం లేకుండా కొంచెం జాగ్రత్త పడవలసింది. ఎంతకు మించి మేము సూచన చేయలేము. దీనివల్ల ఈ నకిలీ మీడియా తయారవుతుంది, నవరంధ్రాల టీవీలు తయారవుతాయి, సోషల్ మీడియా తయారవుతుంది.
అవును,
ఎవడో ఒకటి చేసిన దాన్ని పుచ్చుకుని అదంతా హిందువులకు అంటగట్టడం.
అంత మొత్తం చేస్తారు. అవును,
ఆ చేసేవాడు పాపాత్ముడు, వాడు హిందువు కానే కాడండోయ్.
కానే కాడు.
ఇంకో రహస్యం తెలిసిన, హిందువు కానివాడు కాషాయం వేసి వాడి ద్వారా హిందూ మతం ఏమీ లేదు, వాడి చేత లేనిపోని పనులు చేయించడం
చేయిస్తున్నారు, ఒక దండం ఇచ్చి వాడితో చేయిస్తున్నారు అని గురుగారు ఈ మధ్య ఒకటితో అలాగే చెప్పించి అన్ని యతి విరోధ ధర్మాలన్నీ కూడా
చెప్పడం అనమాట. అమ్మో, ఇది ఇంకా ప్రమాదకరమే.
ఇంకా ప్రమాదం
సోషల్ మీడియాలో సరి అయిన వాళ్ళు చెప్పినప్పుడు నమ్మండి. ఇప్పుడు మీరు దర్శనం పత్రిక తరపున ఏదైనా ఒక చెప్పారంటే ఒక ప్రమాణం ఉంటుంది. మీరు శృంగేరి గురువుల్ని పరంపరని పాటిస్తారు, పాటించకుండా ఏం చేయరు.
గురుగారు. అవును, చేయరు,
అలాంటివి నమ్మండి. పిచ్చి పిచ్చి ఇలాంటి ప్రకటనలు నమ్మకండి. తప్పుడు ప్రచారాన్ని హిందువుల మీద చేస్తే ఇంకా అసలు తొందరపడి నమ్మకండి. పాపం బాగా కష్టపడి ప్రచారం చేసేవాళ్ళు కూడా స్త్రీలోళ్ళ కింద చిత్రీకరిస్తున్నారు, వేసుకొచ్చేస్తున్నారండి.
చెప్పేస్తున్నారు, అపవాదు తీసుకొస్తున్నారు, వాళ్ళని భ్రష్టు పట్టిస్తున్నారు
తద్వారా ఏమవుతుందంటే అనుమానం, కొంతమంది గ్యారంటీగా స్పందిస్తారు.
కదా గురుగారు. తప్పకుండా గురుగారు,
ఇప్పుడు ఏదో పద్మాకర్ గారు ఫలానా ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడారంటే మాట్లాడారో లేదు లేదు ముందు అది ప్రచారం అయిపోతుంది.
ఆ ప్రచారం అయితే అవుతుంది.
గొడవ చేస్తున్నారు.
అప్రతిష్ట చేయడానికి దావానంలా చేస్తున్నారు.
కాబట్టి నాయనలారా, భక్తులారా, ఆ మహానుభావుల మీద ఎవడన్నా నింద వేస్తే వెనక ముందు చూడకుండా మీరు నింద వేయకండి, అటువంటి వాళ్ళు వెంటపడండి. ఒకటి చెప్తానండి, విశాఖపట్నంలో ఒక స్వామీజీని కొట్టించేశారు.
చెప్పండి.
అప్పుడు పరిపూర్ణానంద స్వామి గారు వెళ్ళి రక్షించారు.
అవునండి, గుర్తుంది.
నిజానికి ఆయన ఏమీ చేయలేదు, కేవలం కిరస్థానం వాళ్ళు ఆశ్రమాన్ని లాక్కోవడానికి ఆ పనిచేశారు, చేశారు.
అవును, కావాలని క్రియేట్ చేశారు ఆయన. అవును,
ఇలాంటివి జరుగుతున్నాయి. మీరు ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు కష్టపడి చేస్తూ ఉంటే ఆయన ఏదో డిచికి బాబా అనడం, ఇలాంటి దరిద్రాలు పెరిగిపోయాయి.
అవునండి,
ఆ సోషల్ మీడియాలో మీ గురువుల మీద ఎవడన్నా వేస్తే మీరు రెచ్చిపోండి, పర్వాలేదు, మీరు రక్షించడానికి వెళ్ళండి, హిందూ ధర్మం కోసం ఏదైనా చెయ్యండి. మీ గురువులు మీరు రక్షించుకోలేనాడు మీరు ఈ వ్యవస్థలో ఉండడం దండుగా, మిమ్మల్ని రేపు ఎవరూ రక్షించరు. కాబట్టి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. సోషల్ మీడియాలో పిచ్చి పనులు చేస్తున్న వాళ్ళని జాగ్రత్త చేయండి. చట్ట విరుద్ధంగా కాకుండా చట్టానికి లోబడి చేయాలి. మీరేం చేసినా వాళ్ళల్లో మనం పాపిష్టి పనులు చెయ్యం, మనదంతా ధర్మమే, సనాతన ధర్మాన్ని అనుసరించి వెళ్ళండి.
అవునండి, అవునండి, ధర్మమే.
మన శిష్యులు తలుచుకుంటే ఏదైనా చేయగలరండి. మీ గురువు గారికి వ్యతిరేకంగా ఎవడన్నా ఒక కామెంట్ పెట్టాడో వాడు ఎవడో పట్టుకోండి, వాడు అంతం చివరిదాకా చూసేయండి, వాడు మళ్ళీ ఎప్పుడు అలా కామెంట్ పెట్టకుండా వాడిని తీసుకెళ్ళి జైలుకి పంపించండి. ఇలాంటివి చెయ్యండి, నిలబెట్టండి, సనాతన ధర్మాన్ని నిలబెట్టండి.
దర్శనం. దర్శనం.